బీదవాడంటే అన్నకు ఇష్టం లేదయ్యా. మైనారిటీ ముస్లిం క్రిస్టియన్ ఎస్సీ అంటే నచ్చదు. ఎందుకంటే వాళ్ళుగా ఈడ కాపురం చేస్తున్నది, అప్పుడప్పుడు అంటి పండు జత పావలాగా నమ్ముకుని బతుకుతా ఉండేవాళ్ళయ్యా. ఆయనకు నచ్చినయ్యా. కావున కలిసి ఉంటాం, కలిసి పోరాడతాం, కలిసి ఉంటాం. chittoor పట్టణాన్ని రూపురేఖ మారాలంటే ఒక రోజు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా, ఈ విఎన్ఆర్ ఎమ్మెల్యే కావాలా? రాసి పెట్టుకో, రాసి పెట్టుకో అన్న. పత్రిక వాళ్ళు నిజంగానే రాయండి అన్న. అన్నా ఇక్కడ ఫార్టీ ఇయర్స్ అన్న, ఫిఫ్టీ ఇయర్స్ సుగంధం రాకముందు వచ్చిన గుడిసెలు అన్న ప్రాక్టికల్ కొంచెం రాయండి అన్న. నా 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 అన్న పత్రిక వాళ్ళన్న ప్రాక్టికల్ రాయన్న. అన్న ఆ గుడిసెళ్ళు ఉండింది నాడా. ఇప్పుడు వచ్చింటారు నా లీడర్, ఎన్నో లీడర్ వస్తాడు. ఆదిగాస నాడు అన్న కూడా వచ్చినాడు, మూసినాడు, ఆయన తెచ్చినాడు అన్న. ఎందుకు తెలుసా? ఈ ఈ లొకేషన్ పాపం బీద వాళ్ళు కానీ. ఎందుకంటే కింద నుంచి పైకి పోయేవాడికే తెలుసు సిచ్యుయేషన్ ఏమనేది. కింద నుంచి పైకి పోయేవాడికే తెలుసు సిచ్యుయేషన్ ఏమనేది. ఏమార్చుకునే బతికినాడికి తెలీదు బీదోడు కష్టం. కాబట్టి మనం బీదోళ్ళు chittoor పట్టణంలో ఎక్కువగా ఎక్కువగా మైనారిటీ, ఎక్కువగా Muslim, B C, S C number one మనమే బీదవాళ్ళు. చంద్రబాబు అన్నకు మనమంటే నచ్చదు, మన బిడ్డలు చదవాలంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన మాత్రం లండన్, అమెరికా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళంతా చదువుకోవచ్చు. కావున ఒకటిగా ఉంటాం, కలిసి పోరాడతాం. రోజు వస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో ప్రాణమే పోయినా ఈ ముప్పై ఐదు నలభై గుడిసెలు పోయే అవకాశమే ఉండదు. ప్రాణమైన ఈ స్థలంలో ఇస్తామని ఈ పాట నాకు ఇచ్చిన దాన్ని గౌరవించి thanks చెప్పి జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.
లేదు, ఇది ప్రజాస్వామ్యం. ఎవరు ఎక్కడైనా ఏ విధంగా అయినా వారికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించగలిగే హక్కు మనకుంది. అందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతూ, మీ మీ కష్టం కొరకు, మీ కొరకు మేమందరం ఇక్కడికి వచ్చున్నాము. కాబట్టి మీరందరూ కూడా విజయానంద రెడ్డి గారికి, వారు ఇంకా కాసేపట్లో ఇక్కడికి విచ్చేస్తారు, మీ అందరు ఇక్కడికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము. ఇక్కడ పోరాడుతున్నటువంటి షాపు యజమానులకి, చిన్న చిన్న అరటి పండ్ల వ్యాపారం పెట్టుకొని ఇక్కడ జీవనం సాగిస్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడ నించున్నటువంటి ఆ మహిళల్ని మీరు చూడొచ్చు. మరి వారందరి కోసము మీరు తరలిరండి, విజయానంద రెడ్డి గారు వస్తున్నారు. అందరూ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
మేము చాలా బీదవాళ్ళం, మాకు చదువు లేదు సార్. మేము ఎన్నో ఏళ్ళుగా ఈ chittoor పాత బస్టాండ్లోనే ఉండేది. మాకు అన్నం వేసేది chittoor పాత బస్టాండ్. ఈ పాత బస్టాండ్ ఇప్పుడు వదిలేసి మాకు వెళ్ళిపోంటే మేము ఎక్కడ పోయేది?
మేము ఈ chittoor వదిలే ఈ పాత బస్టాండ్ బయటకు పోతే మాకు గౌరవం లే. బయట పోతే ఇక్కడ ఉండే గౌరవం మాకు బయట పోతే గౌరవం లేదు సార్. మాకు తిండి కానీ అన్నం కానీ పాత బస్టాండ్ వేసుకోండి. అది వేస్తే కూడా మీరు ఎంతో మంది జనాలు వచ్చి మాకు కొడితే కూడా, ఎన్నో పెద్దలు వచ్చి మాకు బయట తరిమేస్తే కూడా మేము పోలే. ఎందుకంటే గుడిసి వేసుకొని కూడా మేము ఎందుకు బతుకుతున్నామంటే మాకు అన్నం వేసే తల్లి ఇదే. ఈ తల్లి వదిలేసి మేము బయట పోలేము. అది పోకుండా చేసేది మీరే. మీ సార్ దగ్గర వచ్చింది. ఎందుకంటే మాకు కష్టం ఉంటే బాధ ఉంటే మీరే మాకు చూడాలని చెప్పి మీ దగ్గర వచ్చినాం సార్. నాలుగు తరాలుగా ఉన్నారు సార్. మా ముత్తాత, మా తాత, మా నాయన, నేను, ఇప్పుడు నా కొడుకు, ఐదో తరాల వరకు ఉన్నాం సార్. ఐదో తరాల వరకు ఉంటే కూడా మేము ఇంతగా ఎదుగులేదు ఏం చెప్పలే. ఎందుకంటే మాకు ఉండేదానికి ఇంత చోట దొరికింది, ఆ చోటే మాకు చాలు. ఈ పాత కష్టాలు మాకు ఉండేదానికి ఇంత చోట ఇచ్చినారు ఈ జనాలు, ఈ పెద్దలు, ఈ రైతులు. దానికే మీరు ఉండేది. ఇది వదిలేసి వెళ్ళిపోవంటే మేము ఎక్కడ పోలేము సార్. మాకు మీరే దిక్కు, మీరే కొట్టాలా, మీరే అన్నం పెట్టాలా సార్.